ఓం నమ శివాయ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్పత్తి స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగతికామే దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు చకదాంబ పలుకు అంబ పలుకు జగతాంబ పలుకు మహాశక్తి పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు కొండదేవత పలుకు జాయ్ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయా అనేది మార్చి ఫలితాలు చెప్పబోతున్నాను. కన్యరాశి ఫలితాలు ఎలా ఉన్నాయా అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. వాళ్ళ యోగం, వాళ్ళ నక్షత్రము, వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఎలా నడుస్తుందనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. ఉత్తర పాద్ర నక్షత్రం అనగా రెండు మూడు నాలుగు పాదములనగా, హస్తా నక్షత్రము ఒకటి రెండు పాదములనగా, చిత్తా నక్షత్రము ఒకటి రెండు పాదములనగా కలిస్తేనే కన్యరాశి ఫలితాలు. ఈ కన్యరాశి వాళ్ళకి ఆదాయములో పద్నాలుగు, ఖర్చులో రెండు, అవమానాలు ఆరు, రాజపూజిత ఆరు. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఈ కన్యరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఒక స్త్రీ నుంచి మంచి అద్భుతమైన యోగం అనేది ఇలా జాతకంలో రాబోతుంది. అంటే ఒక స్త్రీ నుంచి అంటే మన ఇంట్లో ఉండాల్సిన అమ్మ కానీ, చెల్లె కానీ, భార్య కానీ, ప్రియురాలు కానీ, అలాగా ఒక స్త్రీ నుంచి మనకి విద్య నేర్పిన గురువులు కానీ, మనకి సాకారం చేయాల్సిన ఒక స్త్రీ నుంచి కానీ మీ జాతకంలో అతి వేగంగా మంచి అద్భుతమైన విజయాన్ని రాబోతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా మీ ప్లానింగు, మీ ఐడియాలు, మీరు చేసే పనులు ఎవరికి ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దండి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ రాజయోగం అంటే రాజకీయంలో కూడా మంచి అభివృద్ధిగా రావాల్సిన కళ కనబడుతుంది. మరి ప్రజలలో సేవ చేయాల్సిన యోగం కనబడుతుంది. మరి వ్యాపారదారులకి, ఉద్యోగదారులకి కొన్ని చేంజెస్లు కొన్ని కనబడుతున్నాయి. మరి వ్యవసాయంలో ఉండవలసిన వాళ్ళ వాళ్ళకు కూడా మంచి అద్భుతమైన పంట, మంచి అద్భుతమైన విజయం సాధించాల్సిన యోగం అనేది వాళ్ళ యోగంలో కనబడుతుంది. మరి ఆరోగ్య సమస్య చూసుకుంటే చాలా వరకు కొంత ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా వీళ్ళకి అనుకూలంగా కనబడే యోగం కనబడతలేదు. ఆరోగ్య సమస్య చాలా వరకు ఉంది. ఆ ఆరోగ్య సమస్యను కూడా వీళ్ళు కొంచెం జాగ్రత్త చేసుకోవాలి. మరి ముఖ్యంగా అతి ముఖ్యంగా చేయాల్సిన విధానం ఏమిటంటే, మరి వీళ్ళు ఏ కార్యక్రమైనా ఏ పనైనా గవునా ఏ పని అనుకున్నా కూడా ఆ పని వీళ్ళు ముందు ముందే చెప్పేస్తుంటారు. పలానా పని పలానా పని పలానా చేస్తున్నానని స్నేహంగా బంధువు బంధువు మిత్రులలో కానీ స్నేహంతో కానీ కలిసి టక్కన వ్యాపార బిజినెస్ కలిసి చేస్తుంటారు. దానివల్ల వీళ్ళకి చాలా నష్ట ప్రభావం అనేది ఎదురవుతుంటుంది. ఎక్కువగా చేయకూడదు, అంటే రెండే ఉండాలి, ఎంత చేసినా కూడా రెండే ఉండాలి. మూడు నాలుగు ఐదు నుంచి ఉన్నారనుకోండి చాలా వరకు ప్రమాదం పడే మార్గం వల్ల కూడా వీళ్ళ జాతకంలో చాలా వరకే కనబడుతున్నాయి. మరి వీళ్ళ మీద మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి. వీళ్ళ మీద మూడు గ్రహాల వలన మనసు శాంతి లేకోకుండా, బుర్ర బాగోకుండా, భార్య భర్తల్లో గొడవలు రావటం, చిన్న చిన్న సమస్యలు ఇబ్బందులు కావటం, పోలీస్ స్టేషన్ దాకా పోవటం, ఆ పోలీస్ స్టేషన్ బాగా చుట్టూ తిరగటం, కోర్టు చుట్టూ తిరగటం, ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని రాబోతున్నాయి. కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకునేట్టుగైతే మీ జాతకంలో కొన్ని అద్భుతమైన విజయాలను సాధిస్తారు. పెద్ద పెద్ద కార్యక్రమాలు అభివృద్ధి అవుతాయి. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా హండ్రెడ్ శాతం మీకు సక్సెస్ అనేది అవుతుంది. మరి మీరు ఏ కార్యక్రమం మీరు అనుకుంటున్నారో ఆ కార్యక్రమం మీరు తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కూడా మీ జాతకంలో కనబడుతున్నాయి. కాబట్టి మీరు ముఖ్యంగా ఏ కార్యక్రమం మీరు చేయాలనుకుంటున్నారో అన్నిటికన్నా మీరు చేయాల్సింది దైవయత్నం చాలా గొప్పది. ఆ దైవయత్నం లేనిది మీకు ఏదీ కాదు. ఆ దైవయత్నం మీకు ఉండాలి అంటే మీరు పూజాబలము చాలా గట్టిగా చేయాలి. పూజాబలం మనం చేస్తున్నాములే మనకు భగవంతుడు పెడతాడని కాదు. యత్నం ప్రయత్నం అన్నాడు. మానవ ప్రయత్నం మనం చేయాలి కదా. మనకి ఎంత తెలిసినా కూడా మన ప్రయత్నం అనేది మనం చేస్తూనే ఉండాలి. పెద్దవాళ్ళు అంటారు, తొక్కితే రాయి మొక్కితే దేవుడు. అంటే మనకి నమ్మకంతోనే ఏదైనా చేసినా కూడా అది హండ్రెడ్ శాతం సక్సెస్ అవుతుంది. నమ్మకం లేనిది దేవుడు వచ్చి మనకు చెప్పినా మనం వినం. కాబట్టి మన మీద ఉండాల్సిన, కుటుంబం మీద ఉండాల్సిన కొన్ని కొన్ని గ్రహాల వలన మీరు కొన్ని పెట్టుబడులు పెట్టినా కూడా దాంట్లో భంగం కావటం, ఆ పనులు మీకు విజయవంతం కాకోకుండా ఉండటం. మరి ఈ నెలలో మీకు అద్భుతమైన రియల్ ఎస్టేట్ కానీ, తర్వాత షేర్ మార్కెట్ లాంటిది కానీ, పెద్ద పెద్ద బిజినెస్లు కానీ మీ చేతుకుంట పెట్టారనుకోండి, మంచి అభివృద్ధి అయ్యే మార్గాలు కనబడుతాయి. దాంట్లో పెద్ద పెద్ద కార్యక్రమాలు మీరు కొన్ని పూర్తి చేసి పెద్ద డెవలప్మెంట్ కావాల్సిన యోగం అనేది మీ జాతక యోగంలో చాలా వరకే కనబడుతుంది. మరి ఎన్నో రోజుల నుంచి కొన్ని రావాల్సిన కొన్ని పనులు ఆగిపోవటం, ఇస్తానన్న వాళ్ళు మనకి ఇవ్వకోకుండా ఉండటం, మనకి లేనిపోయిన సమస్యలు కొన్ని రావటం, లేనిపోయిన దాంట్లో మనల్ని ఇరికీయటం, మరి మీ చేతుకుంటా కొంతమందికి డబ్బులు అప్పు ఇచ్చారనుకోండి, మళ్ళీ తిరిగి రావు. ఇచ్చేటప్పుడు సంతోషంగా నవ్వుకుంటూ అభిమానంగా ఇస్తారు, మళ్ళీ వచ్చేటప్పుడు కిటకిట కిటకిట అయిపోతుంటాయి. దానివల్ల మీకు లేనిపోయిన సమస్యలు రావటం, వాళ్ళ ఇంటి చుట్టూ తిరగటం, అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగటం, అక్కడి నుంచి లాయర్ చుట్టూ తిరగటం, ఇలాంటి సమస్యలు మీకు ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. కాబట్టి ఇలాంటి సమస్యలు మీకు ఎదురైనప్పుడు మీరు అప్పుడు తెలుసుకోవాలి, ఓహో మా టైం అనేది గ్రహాటయాలు కొన్ని సంభవించలేదు, దానివల్ల ఇలా జరుగుతుందనేది ఆ గ్రహాలకి మీరు ఏమి చేయాలనేది మీరు తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే ఎవరి దగ్గర పోయి వాళ్ళ దగ్గర పోయి మీరు పూజలు పునస్కారాలు చేయించుకుంటే పనులు జరగవు. చూసుకోవాలి ఈ గ్రహకి ఏ సంబంధమైన పూజా కార్యక్రమం చేయాలి, అది ఎవరి వల్ల అవుతుంది అనేది మీరు తెలుసుకోవాలనుకుంటే మమ్మల్ని మీరు సంప్రదించాలనుకున్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మీరు సంప్రదించాలి. సంప్రదించినట్టుగైతే మీకు ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి గ్రహాలు మిమ్మల్ని ఘోషిస్తున్నా కూడా ఆ గ్రహాలకి మేము పూజా బలం చేసి మీ పేరు బలంలో అమ్మవారు కట్టడి కట్టి మీకు ఎలాంటి దోషాలు లేకోకుండా, ఎలాంటి ఇబ్బంది రాకోకుండా, మీ మైండు మనసు ఆలోచన బాగుండేట్టుగా, మీరు ఏ పని చేసినా ఆ పని మీకు హండ్రెడ్ శాతం సక్సెస్ అయ్యేట్టుగా మీ పేరు బలంలో పూజా బలం చేసి కట్టడి కట్టి మేము పూజా బలం చేస్తాము. అది హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది. ఈ విధంగా మీరు చేసినట్టుగైతే మీ ఒంట్లో ఉండాల్సిన గ్రహాలు పోతాయి, మీ ఒంట్లో ఉండాల్సిన దరిద్రాలు పోతాయి. మీరు ఏ కార్యక్రమం అనుకున్నారో ఆ కార్యక్రమం మీకు హండ్రెడ్ శాతం సక్సెస్ అవుతుందని మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను. మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి ఏ సమస్య ఉన్నా కూడా మేము అన్నీ చూసి మీకు చెప్పగలుగుతాం. ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యకి కారణం ఏమేమి ఉందా అనేది మేము చూసి మేము చెప్పగలుగుతాం. కాబట్టి మీరు అన్నిటికీ దైవ బలం చాలా గొప్పది. మరి ఈ దైవ బలం మీరు చేయాలనుకుంటే మరి ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది చేస్తే మీకు ఆ దైవ బలం అనేది మీకు వర్తించదు. మీకు దైవ బలం మీకు ముఖ్యంగా మీరు చేయాల్సిన కార్యక్రమం మీరు చేయాలనుకుంటే శ్రీ ధనలక్ష్మి అమ్మవారిని మీరు ఎక్కువగా పూజించాలి. దాంతోపాటు మీరు ముఖ్యంగా మీకు మీ లగ్నాన్ని బట్టి, హస్తా నక్షత్రాన్ని బట్టి, ఉత్తరా నక్షత్రాన్ని బట్టి, చిత్తా నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే శ్రీ వెంకటేశ్వర స్వామి, ఏడుకొండల స్వామి కలియుగ దేవుడు. ఆ కలియుగ దేవుణ్ణి మీరు పూజించినట్టుగైతే తప్పకుండా ఆ వెంకటరమణ మీకు తప్పకుండా ఏ రూపంలో ఒక రూపంలో మీకు తప్పకుండా మీకు సహకారం అందుతుంది. ఆ భగవంతుడు అనుగ్రహం అనేది కలుస్తుంది, మనశ్శాంతి కలుగుతుంది, చేసే పనులు అభివృద్ధి కలుగుతాయి. మీరు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ ఒంట్లో ఏముంది, మీ ఇంట్లో ఏమేమి జరుగుతుంది అనేది మొత్తం చూసి జాతక చక్రం వేసి మేము చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్య ఉన్న ఏ సమస్య ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.